ఆత్మకూరు బస్టాండ్లోని ఉన్నటువంటి సిఐటియు ఆఫీసులో ఈరోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు మరియు రాష్ట్ర అధ్యక్షులు ఏబి నాగేశ్వరరావు ప్రెస్ మీట్ నిర్వహించారు. వీరు ప్రెస్ మీట్లోని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సంవత్సర పాలన కార్మికులకు వ్యతిరేకంగా ఉందని, ఆశబారుడు ఆచరణ మూరడు అన్న చందంగా టీడీపీ పాలన ఉందని పేర్కొన్నారు. పెట్టుబడిదారు కార్పొరేట్ సంస్థల యజమానులకు కూడా ఈ ప్రభుత్వం అండగా ఉందని, కార్మికుల పట్ల ఎటువంటి వెసులుబాటు చూపించడం లేదని, మహిళలను కూడా రాత్రి పని చేపించే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తోందని, ఫ్యాక్టరీలలో మహిళలకు భద్రత లేకుండా పోయిందని తెలియజేశారు. కార్మికులకు గత 12 సంవత్సరాల నుంచి వెసులుబాటు కల్పించలేదని, కనీస వేతనం పెంచలేదని ప్రశ్నించారు. ఉద్యోగస్తులకి కార్మికులకు అనేక హామీలు ఇచ్చారు. ఇచ్చిన హామీల్లో సంవత్సరం అవుతున్నప్పటికీ ఒక్కటి ఇప్పటి వరకు నెరవేర్చలేదని పేర్కొన్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే కార్మికుల వెల్ఫేర్ అసోసియేషన్ తరపున పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని తెలియజేశారు.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి సంవత్సర పాలన పూర్తి కార్మిక వ్యతిరేకంగా ఉంది. ఆశ బారెడు ఆచరణ మూరుడు అన్నట్టుగా ఆయన చూపించే ఆశలు ఉపాధి వీటి గురించి చాలా భారీగా ఉన్నాయి. కానీ కృష్ణపట్నం పోర్టులో 10,000 మందిని ఉన్న ఉపాధి తీశారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు. ఉపాధి ఫలాని భారీ పరిశ్రమలో ఫలాని ఉద్యోగాలు వచ్చాయని చెప్పేసి ఒక్కటైనా చూపించమని ఛాలెంజ్ చేస్తున్నాం. అలాగే పూర్తి కార్మిక వ్యతిరేకం, పెట్టుబడిదారులు కార్పొరేట్ కండగా అదానీ అంబానీల ప్రభుత్వం కేంద్రం చెప్పినట్టుగా అడుగుజాడల్లో రాష్ట్రంలో ఈరోజు సాగుతూ ఉంది. అందుకనే 2 రోజుల క్రితమే ఈరోజు చట్టాలను సవరణ చేస్తూ రోజుకు 12 గంటల పని, మహిళలకి రాత్రిపూట ఇష్టం లేకపోయినా బలవంతంగా పని చేయాలి, ఫ్యాక్టరీల్లో భద్రత అనేటువంటిది లేకుండా దాని మీద తనిఖీలు అనేటువంటిది లేకుండా చేయడం ఇదివరకే చేశారు. ఎవరు అడిగేదానికి లేదు. అందువల్ల ఏ పిఎఫ్ చట్టం కానీ ఈఎస్ఐ చట్టం కానీ ఏ ఒక్క చట్టాలు రాబోయే కాలంలో అమలు కాకుండా పోతున్నాయి. ఇదే యజమానులకు వెసులుబాటు కల్పించాలి కదా అని చెప్తున్నారు ఆయన. కానీ కార్మికులకు వెసులుబాటు అక్కర్లేదా? కార్మికులకు జీతాలు పెంచక్కర్లేదా? 12 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో జీతాలు కనీస వేతనాల మార్పు అనేది చేయలే. 12 సంవత్సరాలు అయింది. జీతాలు పెంచకుండా ఈరోజు ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. కార్మికులు ఎలా బతకాలి? గడ్డి తిని బతకాలా? యజమానులు ప్రభుత్వం ఏమి నేరుగా ఇవ్వక్కర్లా. జీతాలు పెంచితే యజమానులు ఇస్తారు. లాభాలు అత్యధికంగా గడిస్తున్నారు. 200% లాభాలు సిమెంట్ పరిశ్రమ, ఆక్వా పరిశ్రమ, ఫార్మా కంపెనీ రాష్ట్రంలో 10 మంది ధనవంతుల్లో 7 మన రాష్ట్రంలోని ఫార్మా కంపెనీ యజమానులు భారీగా పోషిస్తూ ఈరోజు కార్మికులు కనీస వేతనాలు కూడా అందకపోతే కార్మికుల యొక్క డబ్బులు 1000 కోట్ల పైన ఈరోజు కార్మికుల యొక్క వెల్ఫేర్ బోర్డు, కార్మికుల డబ్బులు అవి కార్మికుల యొక్క పేరుతోటి బిల్డింగ్ యజమానుల దగ్గర నుంచి వసూలు చేసేటువంటి సెస్, మైనింగ్ సెస్ ఇలాంటివన్నీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. పర్మనెంట్ అనేది లేకుండా చేశారు. నో పర్మనెంట్ కాంట్రాక్ట్ అవుట్సోర్స్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం కింద ఈరోజు దాదాపు 4 లక్షల మంది పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరిని రెగ్యులరైజ్ అనేది లేకుండా హైర్ అండ్ ఫైర్ ఇష్టం వచ్చినట్టుగా తొలగించేదానికి యజమానులకి సర్వ హక్కులు కల్పించారు.
అంటే ఆయన ఏడాది పాలన సందర్భంగా నిర్ణయించినట్టుగా చెప్తూ అనిపిస్తూ ఉంది. ఒకటి పని గంటలు పెంచడం, రెండోది